Test క్రికెట్లో బజ్ బాల్ అంటూ ప్రతిసారి దూకుడు ప్రదర్శించే ఇంగ్లాండ్ టీం మూడవ టెస్ట్లో మాత్రం పూర్తి భిన్నంగా ఆడుతోంది. వికెట్లను కాపాడుకోవడానికి ఇంగ్లాండ్ బ్యాట్స్మెన్ పూర్తి క్లాస్ గేమ్ను ఆడారని అంటున్నారు క్రికెట్ విశ్లేషకులు. వికెట్ కోల్పోకుండా మెల్లగా రన్స్ చేయడానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. లార్డ్స్లో ప్రారంభమైన రెండవ టెస్ట్లో టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్నాడు ఇంగ్లాండ్ కెప్టెన్ బెన్ స్టోక్స్. అయితే తొలి రెండు టెస్టుల్లో కూడా టీమిండియా టాస్ ఓడిపోయింది. అలాగే మూడవ టెస్ట్లో కూడా మరోసారి టాస్ ఓడిపోయింది. మొదటి టెస్ట్లో టాస్ గెలిచి ఫీల్డింగ్ ఎంచుకున్న బెన్ స్టోక్స్ ఈసారి మాత్రం బ్యాటింగ్ చేసేందుకు ఇంట్రెస్ట్ చూపించాడు. తొలి రోజు ఆట ముగిసే టైంకి ఎనభై మూడు ఓవర్లు బ్యాటింగ్ చేసి నాలుగు వికెట్ల నష్టానికి రెండు వందల యాభై ఒక్క పరుగులు చేసింది England team. England star batter Joe Root తొంభై తొమ్మిది పరుగులు చేసి సెంచరీకి ఒక్క పరుగు దూరంలో ఉన్నాడు. అలాగే కెప్టెన్ బెన్ స్టోక్స్ ముప్పై తొమ్మిది పరుగులు చేసి క్రీజ్లో ఉన్నాడు. ఓపెనర్లుగా క్రీజ్లోకి వచ్చిన జాక్ క్రాలే, బెన్ డకెట్ను నితీష్ కుమార్ రెడ్డి ఒకే ఓవర్లో పెవిలియన్కి చేర్చాడు. జడేజా బౌలింగ్లో ఓలీ పోప్ అవుట్ అవ్వగా హ్యారీ బ్రూక్ను బుమ్రా క్లీన్ బౌల్ చేశాడు. అయితే ఈ మ్యాచ్లో జో రూట్ ఒక అరుదైన రికార్డ్ని బ్రేక్ చేశాడు. టీమిండియాపై టెస్టుల్లో మూడు వేల పరుగులు పూర్తి చేసుకున్న మొట్టమొదటి ఇంగ్లాండ్ బ్యాటర్గా జో రూట్ నిలిచాడు.